Welcome to MANATV. Ugadi పండుగ సందర్భంగా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు పెద్ద ఎత్తున కర్నూలు మీదుగా శ్రీశైలానికి పాదయాత్ర చేపట్టడం సంప్రదాయంగా వస్తుంది. ఇందులో భాగంగా భక్తులకు కర్నూలు వాసులు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమంతో పాటు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. జంగమ మహేశ్వర సంక్షేమం సంఘం ఆధ్వర్యంలో కన్నడ భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. గత ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. రెండో తేదీ నుండి ప్రారంభమైన ఈ అన్నదాన కార్యక్రమం మూడు రోజుల పాటు కొనసాగనుందని తెలిపారు. ఎండకు భక్తులు పాదయాత్ర చేయడం ఎంతో కష్టంగా ఉంటుందని, వారికి తమ వంతు సేవ చేయాలని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. భక్తులకు అన్నదానంతో పాటు మంచినీటి సౌకర్యం, వారికి కావలసిన మందులు ఏర్పాటు చేశామని వారు తెలిపారు.
అధ్యక్షులని. మరి ఈ మూడు రోజులు కార్యక్రమం పాదయాత్ర కన్నడ, మరి కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ నుండి వచ్చేటువంటి పాదయాత్రికులకు మరి కర్నూలు జిల్లా జంగమ సంక్షేమ సంఘము మరియు టౌను ఆధ్వర్యంలో, టౌన్ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క మూడు రోజుల కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి చాలా విపరీతంగా మరి రెండు సంఘాలు కలిసి టౌను మరియు జిల్లా బాడీ సంయుక్తంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి పెద్దవాళ్ళు సహృదయంతో మిగతా వాళ్ళు కూడా దీనికి చోటు చేదోడు వాదోడుగా ఉండి సహకరించి విరాళాలు కూడా సేకరించి మరి గొప్పగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా సంతోషకరము. మా యొక్క మాకు ఉడతా భక్తిగా ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొనడం వలన మేము చాలా సంతోషిస్తున్నాము. మా జంగమ బంధుమిత్రులందరూ కూడా దీనికి ఎంతో రుణపడి ఉన్నామని ఆ మల్లికార్జున స్వామికి వేడుకుంటున్నాము. ఇప్పుడు రిటర్న్లో పోయే మళ్ళీ వెహికల్స్లో బస్సులు బస్సులుగా వెహికల్స్ వచ్చే పాద పాదయాత్రికులు వచ్చి మరి భక్తులు వచ్చి ఇక్కడ సేదలు తీర్చుకోవడం అయితేనేమి, వాళ్ళకు మొబైల్ కూడా రీఛార్జ్ కూడా పెట్టుకోవడానికి కూడా, మరి పడుకోవడానికి రెస్ట్ తీసుకోవడానికి కూడా మరి వాళ్ళకు తార్పాలు అరేంజ్ చేసి రెస్ట్ తీసుకోవడానికి కూడా ఇక్కడ మేము ఏర్పాటు చేసినాం. మా సంఘ సభ్యులందరూ కూడా టౌను జిల్లా సంఘ సభ్యులందరూ కూడా ఇక్కడ తోడ్ప వాళ్ళందరి సహకారంతో మరి మెడికల్ ఏర్పాటు కూడా వాళ్ళకి పెయిన్ కిల్లర్స్ అయితేనేమి, స్ప్రే స్ప్రే అయితేనేమి, జ్వరం వస్తే ఇంజెక్షన్స్ అవి కూడా చేయడం జరుగుతుంది. చేయడం.
ఉగాది ఉగాది పండగ పురస్కరించుకొని పాదాచారులే వెళుతున్న మహారాష్ట్ర, కర్ణాటక పాదాచారులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించుటకు రెండు మూడు నాలుగు తేదీల్లో అన్నదాన కార్యక్రమము చేయుటకు సంకల్పించుకున్నాము. దానికి గాను మా జంగమ మహేశ్వరులందరూ విరివిగా విరాళాలు ఇచ్చి ఈ కార్యక్రమం తోడ్పడినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.